ఒక అవయవము ఘనత పొందినప్పుడు అవయవములన్నీ దానితో కూడా సంతోషించును. అద్భుతం చూసారా, మళ్ళీ చెప్తున్నాడు పౌలు. ఒక అవయవం ఇబ్బంది పడితే మొత్తం అవయవాలన్నీ కూడా ఇబ్బంది పడతాయి. ఒక అవయవము ఘనత పొందినప్పుడు అవయవాలన్నీ కూడా దాంతో కూడా సంతోషిస్తాయంట. అట్ the same time సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు ఎవరైనా దేవుని కృప వల్ల అభివృద్ధి చెందితే సంఘమంతా ఎంత సంతోషిస్తామండి నిజంగా. మన సంఘ సభ్యులు చాలామంది విదేశాలకు వెళ్ళి మంచి స్థితిలో ఉన్నప్పుడు చెప్తున్నప్పుడు సంఘం ఎంత సంతోషిస్తుందండి. సంఘంలో ఉన్న వాళ్ళు ప్రయోజకులైతే సంఘం అంతా పేరు కాదండి, సంఘానికి పేరు కాదండి. మన సంఘంలో ఎవరైనా కలెక్టర్ అయ్యారు అనుకోండి సపోజ్, సంఘానికి ఎంత పేరండి నిజంగా. గొప్ప స్థితిలో ఉంటే సంఘంలో ఉన్నటువంటి విశ్వాసి డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, కలెక్టర్ అయినా, మినిస్టర్ అయినా, పొలిటికల్గా సంఘానికి ఎంత పేరండి నిజంగా. మనం ఎంత ఎంత గొప్పగా చెప్పుకుంటాం, మా సంఘ సభ్యుడే, మా సంఘ సభ్యురాలే డాక్టర్ అంట, మా సంఘ సభ్యురాలే పెద్ద ఇంజనీర్ అంట. ఎంత గొప్పగా చెప్పుకుంటామండి. నువ్వు అక్కడ ఏం వాడుతున్నావు? మా సంఘ సభ్యుడివే అంటే మా సంఘంలో ఉన్నటువంటి ఒక అవయవం అంటే అంతే కదా. మా సంఘ సభ్యురాలంటే మా సంఘం అనే శరీరంలో అవయవము. అద్భుతం కదండి నిజంగా పౌలు వర్ణన. ఆలోచన చేయండి, సంఘంలో ఎవరైతే అభివృద్ధి చెందుతారో, ఉన్నతమైన స్థితిలో ఉంటారో సంఘం అంతా కూడా సంతోషిస్తుంది. అంటే చాలామంది ఉద్యోగాలు